Welcome back to Bigg Boss analysis. And మనకి తనూజ గారు అండ్ దివ్య గారి మధ్యలో క్యాప్టెన్సీషిప్ జరుగుతున్నప్పుడు జరిగిన ఒక కొన్ని ఇన్సిడెంట్స్ మనం డిస్కషన్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ కొంచెం ఆ పర్టికులర్ ఎపిసోడ్ కొంచెం టర్నింగ్ పాయింట్ లాగా అనిపించింది. సో అప్పటి వరకు ఒక లెక్క, ఇక్కడి నుంచి ఒక లెక్క అన్నట్టు అనిపిస్తుంది. అందుకనే ఈ వీడియో చేయాల్సి వస్తుంది మనం. సో ఇక్కడ ఏంటంటే భరణి గారు సో ఒకప్పుడు ఇలా సేఫ్ గేమ్ ఆడి ఈ బాండ్స్తో బయటికి వెళ్ళారు అని అందరు చెప్పిన విషయమే అందరికీ తెలుసు. సో అదే విషయం సండే నాగార్జున గారు కూడా చెప్పారు. సో మీరు ఒకసారి సేఫ్ గేమ్ ఆడి ఇలాంటి బాండింగ్స్తో బయటికి వెళ్ళారు, సో మళ్ళీ మీరు అదే రిపీట్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తే సో భరణి గారు దానికి ససేమరా ఒప్పుకోలేదు. సో దానికి నాగార్జున గారు అడిగారు, ఆ సాంగ్ ప్లే చేస్తున్నప్పుడు మీరు ఏదో ఒకళ్ళ స్టాండ్ అందరూ కంపల్సరిగా ఎవరో ఒకళ్ళ వైపు స్టాండ్ తీసుకోవాలి అని చెప్పానా? చెప్పాను. చెప్ చెప్పారు కాబట్టి మీరు ఏం చేయాలి, ఎయిదర్ తనూజ గారికి కానీ ఆర్ దివ్య గారికి కానీ మీరు సపోర్ట్ చేయాలి. సో అలాంటిది మీరు న్యూట్రల్గా మధ్యలో చాలాసేపు నిలబడ్డారు. సో యాక్చువల్గా తనూజ గారు తర్వాత పిలిచి తనూజ గారు అండ్ టీమ్ అండ్ మన రీతు గారు కూడా పిలిచి మీరు సపోర్ట్ చేయండి అంటే దివ్య గారికి నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పారంట. దివ్య గారికి నేను సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే దివ్య గారు నా కోసం ఆడారు. అండ్ శ్రీజ అండ్ భరణి గారి టాస్క్ అప్పుడు నాకు దివ్య గారు ఆడటం వల్ల నాకు హెల్ప్ అయింది, అందుకని నేను దివ్య గారు సపోర్ట్ చేస్తాను అని అన్నారంట. సో అది ఎప్పుడు జరిగింది, చాలా అసలు యాక్చువల్గా సాంగ్ స్టార్ట్ అయ్యి చాలా గ్యాప్ తర్వాత వాళ్ళు పిలిచి అడిగితే చెప్పారు. సో అదే నాగార్జున గారు నాగార్జున గారు అడిగారు, యాక్చువల్గా ఆ song two minutes sixteen seconds or eight seconds play అయింది, మీకు అంత టైం పట్టిందా సపోర్ట్ ఇవ్వడానికి, తనూజ గారికి కానీ దివ్య గారికి కానీ స్టాండ్ తీసుకోవడానికి ఎందుకు అంత టైం తీసుకున్నారు అనగానే కొంచెం భరణి గారు ఫ్లిప్ చేశారనిపించింది. సో వెంటనే లేదు నేను తనూజ తనూజాకి చెప్తున్నాను, నాకు దివ్యకి నేను సపోర్ట్ చేయాలని సో అని చెప్పి నేను దివ్య గారికి వెళ్ళే లోపల సాంగ్ అయిపోయింది. సో ఆ ఒక్క సాంగ్ త్వరగా అయిపోయింది అని చెప్పడం కొంచెం సేఫ్ గేమ్ ఆడుతున్నట్టు తెలిసిపోయింది. సో భరణి గారు ఎందుకు ఇలా సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది, మనకు తెలుసు. సో ఆయన ఎలిమినేట్ అవటానికి దివ్య గారు మెయిన్ కారణం. అసలు యాక్చువల్ దివ్య గారు మెయిన్ కారణం ఇన్ the sense ఇక్కడ ఎవరికి ఎవరి కారణం అని చెప్పలేదు. సో దివ్య గారు ఎంటర్ అయిన తర్వాత తనుజ గారిని దూరం పెడుతూ భరణి వీలైనంత వరకు దివ్యతోనే టైం ఎక్కువ స్పెండ్ చేసి గేమ్ ఆడకుండా ఉండటం వల్లే భరణి గారు ఎలిమినేట్ అయ్యారు అనేది అందరికీ తెలిసిన నిజం. సో మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నాం అని తనుజ గారు కూడా భరణి గారికి హెచ్చరించారు. సో ఆ పర్టికులర్ బిర్యానీ విషయంలో కూడా బిర్యానీ వడ్డించేటప్పుడు తను మాధురి గారు తనుజ గారు వస్తే టూ మినిట్స్ ఆగండి తర్వాత వడ్డిస్తాను అన్నారు. గెలిచిన టీంకి వడ్డిస్తున్నాను, తర్వాత మీకు వడ్డిస్తాను అన్నారు. సో అదే బీ టీంలో ఉన్న ఇమ్మానుయేల్ గారు అండ్ అదర్స్ తింటున్నారు. అదే పాయింట్ నాగార్జున గారు అడిగారు, అలా అయితే ఇమ్మానుయేల్ గారికి కూడా మీరు అలాగే చెప్పాల్సింది కదా అంటే ఇమ్మానుయేల్ గారు ప్లేట్ తీసుకుని వెయిట్ చేస్తున్నారు, అందుకని వడ్డించాల్సి వచ్చింది అని భరణి గారు అనటం ఎంతవరకు కరెక్ట్? సో అవే ప్లేట్లు తీసుకుని మన మాధురి గారు అండ్ తనూజ గారు కూడా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి వడ్డించలేదంటే దానికి ఆన్సర్ లేదు. సో ఓవరాల్గా భరణి గారికి తనూజ గారి మీద ఏదో నెగిటివ్ అభిప్రాయం ఉంది. సో ఇక్కడ గెలిచే కంటెస్టెంట్ ఆయన ఎలాగైనా, నేను అనుకోవడం ఏంటంటే నా అభిప్రాయం, భరణి గారికి సహజంగా ఎవరికైనా గెలవాలని ఉంటుంది, విన్నర్ అవ్వాలని కోరిక ఉంటుంది. సో భరణి గారు actual very beginning of the టాస్క్లో మనం కూడా అనుకున్నాం భరణి గారు నెంబర్ వన్ విన్నర్ అవ్వడానికి అన్ని అర్హతలు ఉన్నాయి అనుకున్నాం. సో కొన్ని కొన్ని బాండింగ్స్ వల్ల, కొన్ని కొన్ని సేఫ్ గేమ్లు ఆడటం వల్ల ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది. మళ్ళీ బిగ్ బాస్ సెకండ్ ఛాన్స్ ఇచ్చినప్పుడు దాన్ని వినియోగించుకుంటాం మన భరణి గారి చేతిలోనే ఉంటుంది. అలా వినియోగించకుండా మళ్ళీ భరణి గారి బదులు దివ్య గారు మాట్లాడటం బిర్యానీ వడ్డించేటప్పుడు మాధురి గారికి భరణి గారి మధ్యలో ఏదో డిస్కషన్ జరుగుతున్నప్పుడు అసలు ఏం జరిగిందనేది దివ్యకి తెలియదు. బ్లైండ్గా భరణి గారికి సపోర్ట్ ఇస్తూ నేను చెప్పేది వినండి, క్యాప్టెన్గా నేను చెప్తున్నాను వినండి అని చెప్పినప్పుడు మాధురి గారు వెంటనే లేచి వెళ్ళిపోయారు. అదే విషయం మాధురి గారు అడిగారు, తనూజ గారు కూడా అడిగారు భరణి గారిని, మీరు మాట్లాడాలి, ఇది మేము అడిగింది మిమ్మల్ని, ఎందుకు ఇలా జరిగిందంటే మీరు ఎక్స్ప్లెనేషన్ చేయాలి, మీ బదులు ఆమె ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది. సో ఆ పాయింట్కి ఆన్సర్ లేదు భరణి గారి దగ్గర. సో తర్వాత నాగార్జున గారు కూడా అడిగిన తర్వాత అప్పుడు భరణి గారు దివ్య గారిని అడిగారు. సో నేను సమాధానం చెప్తున్నాను కదా, నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అనగానే సో ఆమె కూడా దివ్య గారు గారు కూడా ఫీల్ అయిపోయి ఓకే నేను నేను ప్రేమించే అభిమానించే వ్యక్తిని ఎవరన్నా ఏమన్నా అంటే నేను తట్టుకోలేను, అందుకు ఇన్వాల్వ్ అయ్యాను, క్యాప్టెన్ కాబట్టి ఇన్వాల్వ్ అయ్యాను అని చెప్పేసరికి భరణి గారు అటు ఎస్ అనుకున్నా నో అనుకున్నా సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. సో ఇది సేఫ్ గేమ్, భరణి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారని భరణి గారికి సపోర్ట్ చేసే సుమన్ శెట్టి గారు, రాము గారు, ఇమ్మానుయేల్ గారు వీళ్ళందరూ కూడా నాగార్జున గారు అడిగిన తర్వాత డైరెక్ట్గా చెప్పారు. సో యాక్చువల్గా ఇంకొక అవకాశం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. శ్రీజ గారు లాంటి మంచి ప్లేయర్ని ఎలిమినేట్ చేసి మిమ్మల్ని ఉంచారు. సో దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మంచిది అనేది భరణి గారికి ఒక సూచన. సో అలాగే ఇమ్మానుయేల్ గారు కూడా తనూజ గారిని టార్గెట్ చేశారు. ఒక టైంలో నాకు దగ్గర చిన్న పాయింట్ ఉంది. సో ఆ పాయింట్ ఏంటంటే ఆ బొమ్మల గేమ్లో ఏదంట రాము నాకు సపోర్ట్ చేసి చివరికి రాము గారికి ఓటు వేశారు అనగానే తనూజ గారు దానికి చెప్పిన సమాధానం, మీరు నాకు చేతులతోనో తలతోనో సైగ చేసి రాము గారిని సేవ్ చేయండి నేను ఉంటాను అవసరం అన్నట్టు మాట్లాడారు, అందుకనే నేను రాము గారికి ఓటేశాను. అప్పుడు అలా చెప్పి ఇప్పుడు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదని ఆల్రెడీ తనూజ గారు ఎమోషనల్ అయ్యారు, అదే విషయం చెప్పారు. కానీ నేనేం అనలేదు అని ఇమ్మానుయేల్ గారు అంటూ వచ్చారు. ఈ రోజు నాగార్జున గారు చూపించారు, వీడియో వేసి చూపించారు. సో క్రిస్టల్ క్లియర్గా అనిపించింది ఆయన చేత్తో తనూజ గారు సైగ చేస్తూ ఇమ్మానుయేల్ అడగటం, ఇమ్మానుయేల్ గారు ఇలా ఇలా అనటం, సో క్లారిటీ వచ్చింది, పిచ్చ క్లారిటీ వచ్చేసింది. సో అది వీడియో వేసి చూపించేసిన తర్వాత ఇమ్మానుయేల్ గారు నా ఆ ఉద్దేశంతో అనలేదు, నీ యొక్క అభిప్రాయం చెప్పు అన్నాను. తన యొక్క అభిప్రాయం తను చెప్పడానికి కదా రెడీగా ఉంది, మీరు చెప్పాల్సిన పని లేదు కదా. అక్కడ మీరు ముందుగానే మాట్లాడుకున్నారు, రాము గారిని సేవ్ చేద్దామంటే ఎస్ రాము రాము గారికి మీ ఓటు వేయమని కూడా చెప్పాడంట, నేను ఉంటానని కూడా చెప్పారు మన ఇమ్మానుయేల్ గారు. ఆ సైగ చేసిన గారు చూసాం. సో ఇది అనవసరంగా ఇమ్మానుయేల్ గారు తనూజ గారిని టార్గెట్ చేస్తున్నట్టు ప్రూవ్ అయిపోయింది. అదే విషయము ఇంట్లో మాట్లాడుతూ భరణి గారు అండ్ దివ్య గారితో, ఈ వీక్ నేను ఆడిన టాస్కుల్లో నేను పెట్టిన కష్టం అంతా ఒక్క వీడియోతో పోయింది అన్నారు. సో ఓవరాల్గా ఎందుకు మీరు గేమ్ గెలవండి, సో గేమ్ మీద ఫోకస్ చేయండి, ఎవరికైనా గెలవాలని ఉంటుంది. సో ఇమ్మానుయేల్ గారు, భరణి గారు కూడా ఇండివిజువల్గా ఆడుతూ ఇలాంటి ఎవరిని డైరెక్ట్గా టార్గెట్లు చేయటం, అనినా అనలేదని సేఫ్ గేమ్లు ఆడటం ఇలాంటివి చేయకుండా జెన్యున్గా ఆడితే డెఫినెట్గా గెలుస్తారు. సో ఎందుకు భరణి గారు అండ్ ఇమ్మానుయేల్ గారు తనూజ గారితో బాగుంటున్నట్టే ఉంటూ వెనక నుంచి వెన్నుపోట్లు టార్గెట్లు చేస్తున్నట్టు ఆడియన్స్కి అట్లా అనిపిస్తుంది. అదే నాగార్జున గారు కూడా అన్నారు, మీరు చేస్తున్న మీ మనసులో మంచి ఆలోచనే ఉండొచ్చు, కానీ మీ యొక్క బిహేవియర్స్ కానీ మీరు చేసేవి బయటికి తనూజ గారిని టార్గెట్ చేస్తున్నారా అన్నట్టు ఎలివేట్ అవుతుంది. సో అలా కాకుండా స్ట్రైట్గా సీదాగా స్ట్రైట్ ఫార్వర్డ్గా సేఫ్ గేమ్ ఆడకుండా స్ట్రైట్గా ఆడండి అని నాగార్జున గారు కూడా సలహా ఇచ్చారు. సో ఆ సలహాలు భరణి గారు, ఇమ్మానుయేల్ గారు పాటిస్తే వాళ్ళకే మంచిది. టాప్ త్రీ are top ఫైవ్లో ఉంటారు. So this is all about Bigg Boss nine analysis. So నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భలారే డింబకాని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.